నా ప్రేమ సరిపోవట్లేదా నీకు? నువ్వు వేరొకరి మీద ఆశపడ్డాను అని చెప్తే ఆలోచించేవాడని కదా. అంతేకాని అబద్ధాలు చెప్తూ ఆడుకోవడం ఎందుకు? నువ్వు చేసిన మోసానికి దూరంగా వెళ్ళిపోదామనుంది, కానీ నేను వెళ్ళిపోతే నువ్వెలా బ్రతుకుతావనే భయంగా కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు నీ లైఫ్లోకి వచ్చిన వ్యక్తి నిన్ను ప్రేమించవచ్చు, కానీ నేను ప్రేమించినంతగా ఈ ప్రపంచంలో ఎవ్వరూ నిన్ను ప్రేమించలేరు. నా ప్రేమ ఎలాంటిది అంటే నువ్వు మోసం చేసిన నీ సంతోషాన్ని కోరుకునేది. అసలు ప్రేమ అంటే ఏంటో తెలియని నాకు ప్రేమను చూపించి చివరికి దూరం చేసి పిచ్చివాడిని చేశావు నువ్వు. ఈ ప్రపంచంలో ఇంతకన్నా నరకం మరొకటి ఉంటుందా? అర్ధరాత్రి కూడా నా గుండెను వణికించి కన్నీరు తెప్పిస్తున్నాయి నీ జ్ఞాపకాలు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.